తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. అశ్లేష మరియు ముఖ నక్షత్రాలు శుక్రవారం కుక్కటి శాస్త్రంలో. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. అశ్లేష నక్షత్రం పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. గెలుపు అపజయం. నెమిలి డాగ మీద, పింగళ తొమ్మిది రంగు కాకి మీద, పసుపు రంగు కాకి డాగ మీద, కాకి పిచ్చుక రంగు కోడి మీద, ఎర్ర కోడి నల్ల బోర మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముఖా నక్షత్రం పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు. గెలుపు అపజయం. డేగ నెమిలి మీద, కోడి పింగళ మీద, పసుపు రంగు కాకి డేగ మీద, ఎరుపు రంగు నెమిలి నమిలదలపు డేగ మీద, కోడి గోధుమ రంగు డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. శుక్రవారం కృష్ణపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమును వదలాలి? శుక్రవారం రోజు ఉత్తర దిశలో కోడి పుంజును పందెమును వదలటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు నెమిలి డేగ. ఎర్రనెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు. పింగళ అని అంటే ఎర్రనెమిలిలో కాకి నెమిలి, కాకి నల్లబొట్లు ఉన్న పింగళాను మాత్రమే మీదనే వినియోగించుకోవాలి అనేది అర్థం. నెమిలి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్ర బ్రాసు, ఎర్ర బ్రాసులు కూడా ఎర్ర నెమలి కింద వస్తాయి. ఎర్ర బ్రాసులు విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడాగ విజయం ఎనభై శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో ఎర్ర నెమిళ్లను మరియు నెమిలి డేగలను వినియోగించుకోవచ్చు. ఈ కింద ఫోటోలో పెట్టింది నెమిలి డేగ. ఎర్ర నెమిలి అని మనం ఎప్పుడు అంటాము అంటే తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, నడు మీద ఎరుపు ఉన్న నెమిలినే ఎర్ర నెమిలిగా మనం గుర్తిస్తాం. ఏదో ఎదర నాలుగేకలు డాగేకలు, మెడ పైన నడుము పైన డాగేకలు వచ్చినాయి కాబట్టి ఇది ఎర్ర నెమిలి అని అనుకుంటే దానికి మెడలో ఉంటే నలుపు ఉంటుంది, లేకపోతే తెలుపు ఉంటుంది. ఆ రెండు ఉన్నప్పుడు ఎదురు కోడిని బట్టి ఇది కూడా మారటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నెమిలి డాగ, నెమిలి డాగ వచ్చేసిందంటే ఇది నెమిలి డాగలో మనం వినియోగించుకోవచ్చు. ఇది విజయాలు సాధించడానికి చాలా అవకాశాలు ఉంటాయి. దగ్గర రంగులు పడినప్పుడు వాటి యొక్క కదలికలు, వాటి యొక్క బలాలు, వాటి యొక్క ఏక మీద ఆధారపడి ఉంటుంది రంగు అనేది, పందెం అనేది. ఇంత మటుకే కాన్సెప్ట్ బాగానే ఉంది. కానీ ఒక డౌట్ ఏంటంటే పూర్తిగా ఎర్ర నెమళ్ళు చాలా అరుదుగా దొరుకుతూ ఉంటాయి. ఎర్ర అబ్రాసులు వినియోగించుకొని నెమిలి పశ్చిమ ఉన్న అబ్రాసులు మాత్రమే వినియోగించాలి. ఏమాత్రం డేగ పశ్చిమ ఉన్నా కానీ అది ఇదిగా పోట్లాడటానికి అవకాశం ఉంటాయి. నెమిలి డేగను నెమిలి డేగలోనే వినియోగించుకోవాలా, లేదు డేగా పింగళ వినియోగించుకుంటేనే అపజయం పాలవటానికి అవకాశాలనే ఉంటాయి. మన vision of kukkuta sastramలో, మనది vision of kukkuta sastram colour update channel ఇది. vision of kukkuta sastram ఛానల్లో వీటి యొక్క ప్రతి ఒక్క రంగు గురించి వివరించాను. అదేవిధంగా ఇంకా కూడా ముందు వీడియోలు చేసి మనం వివరించడం అనేది కూడా జరుగుతుంది. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కాకి పింగళ. కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోటి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకి నెమిలి లేకపోతే నెమిలి పింగళ. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్ల పింగళాన్ని మాత్రమే వినియోగించుకోవాలి. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో శుక్రవారం రోజు ప్రత్యేకం. ఈ శుక్రవారం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కొన్ని ప్లేసుల్లో కొంతమంది డేగా పింగళ పందాలు అని అంటారు. అది సహజంగా కొంతమంది చెబుతూ ఉంటారు, కొంతమంది కాకి పింగళ పందెం ఆడతారు. దీంట్లో వచ్చేసి కాకి పింగళ పందెం జరుగుతుంది. కానీ కాకిల కంటే కూడా ఈ ఫోటోలో చూపిస్తున్న పచ్చకాకి ఈ లక్షణాలు ఉండి ఎక్కడ కూడా కోడి చూపు లేకుండా ఉన్న ఎదర నల్లబోరున్న ఈ పచ్చకాకులు అతి సులువుగా విజయాలు సాధిస్తాయి. తొమ్మిదిన్నర గంటల నుండి పది గంటల లోపు, అంటే తొమ్మిది గంటల నుంచి పది గంటల లోపు తొమ్మిదిన్నరకి అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఇలాంటి రంగులు ఎస్పెషల్లీ ఇలాంటి రంగులు మాత్రమే ఇవి పచ్చకాకులుగా వస్తాయి. ఏ మాత్రం కూడా కాకిడేగలకు కానీ వేటిగా రావు. పచ్చకా పచ్చకాకులుగా వచ్చి ఇవి విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కోడి నెమలి. కోడి నెమలి పందెంలో కోడి రసంగి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి నెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడినెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి.
కోడి సీతువ విజయం తొంభై శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో కోడి నెమలు కాకి నెమల్లో కోడి చూపున్నవి కోడి నెమలుగా వస్తాయి. అదేవిధంగా కోడి రసంగులు కూడా కోడి నెమలుగా వస్తాయి. అదేవిధంగా సీతువాలు కూడా కోడి నెమలుగా వస్తాయి. ఎక్కువ శాతం వచ్చేసి కోడి నెమలి అంటే నెమిలి పశ్చిమ ఉన్న రసంకి మెడలో కోడి చూపున్న కోడి నెమళ్ళు అతి సులువుగా విజయాలు సాధిస్తాయి. ఆ రంగు మనకి అందుబాటులో లేనప్పుడు కాకి నెమల్లో కోడి చూపులు కోడి నెమళ్ళు ఇవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు డేగా పింగ డేగా పింగళాలో ఎర్ర బ్రాసులు ఎక్కువగా విజయాలు సాధించాయి. ఎర్ర బ్రాసు విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్ల పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్రబ్రాసులను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కోడికాకి. కోడికాకి పందెంలో ఎక్కువగా విజయాలు సాధించేవి కోడి పచ్చకాకులు. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమలి మీద తొంభై శాతం వరకు, కాకి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై శాతం, ఎర్రనెమలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు వినియోగించుకోవచ్చు. కోడి పచ్చకాకులు ఎలా ఉండాలంటే తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు ఉండాల్సిన అవసరం అనేది, ఏమాత్రం కూడా డేగ పశ్చిమ అనేది ఉండకూడదు. డేగ పశ్చిమ అనేది ఉంటే ఎదురు కోడిని బట్టి మారడానికి కూడా అవకాశాలు ఉంటాయి. మెడలో కోడి చూపు, మెడ మెడ నడుము పైన రెక్కల పైన పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే దీన్ని మనం కోడికాకిగా గుర్తించడం అనేది జరుగుతుంది, కోడి పచ్చకాకి గుర్తించడం అనేది జరుగుతుంది. ఇవి అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి.